Yadadri Bhuvanagiri జిల్లా మోత్కూరు మండలం అనాజీ గ్రామంలో కిడ్నాపర్ హల్చల్ చేశాడు. ఓ ఇంట్లోకి దూరి చిన్న పిల్లోడిని ఎత్తుకెళ్లే ప్రయత్నం చేశాడు. గ్రామస్తులు అప్రమత్తం కావడంతో పిల్లోడిని వదిలి ఓ ఫామ్ హౌస్ లో దూరాడు. ఫామ్ హౌస్ ను చుట్టుముట్టిన గ్రామస్తులు ఎట్టకేలకు కిడ్నాపర్ ను పట్టుకుని పోలీసులకు అప్పగించారు. పట్టుకునే క్రమంలో గ్రామస్తులపై దాడికి యత్నించాడు ఆ కిడ్నాపర్. పట్టుబడ్డ కిడ్నాపర్ ఒడిశాకు చెందిన వాడుగా పోలీసులు అనుమానిస్తున్నారు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
పొద్దుగాల లేచి పనికి పోదామని అందరం తయారైనాం. బోలు పెట్టుకొని ఇంటికాడ ఉన్నాం. సప్పున వచ్చిండు, ఒక గుడిసెలో జొర్రిండు. అలా పిల్లలు ఉండరు, ఖాళీ గుడిసె. అలా జొర్రి బయటికి వెళ్ళిండు. బయటికి వెళ్ళి పక్క గుడిసెలో జొర్రిండు. అలా పాప బాబు పండుకుర్రు, పక్క పండబెట్టిర్రు. తల్లి ఏమో అక్కడ పని చేసుకుంటుంది. రప్పున జొర్రిండు. వచ్చేసరికి కుక్కలు మొరిగినాయి. మొరేసరికి రాడ్ తీసుకొని ఒక్కడు పెట్టిండు కుక్కని.
Yadadri Bhuvanagiri జిల్లా మోత్కూరు మండలం అనాజీపురం గ్రామంలో కిడ్నాప్ హల్చల్ చేశారు. ఓ ఇంట్లోకి దూరి చిన్న పిల్లోడిని ఎత్తుకెళ్లే ప్రయత్నం చేశాడు. గ్రామస్తులు అపమృతం కావడంతో పిల్లాడిని వదిలి ఓ ఫామ్ హౌస్ లో దూరాడు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మన నల్గొండ ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, చెప్పండి, ఫామ్ హౌస్ ను చుట్టుముట్టి గ్రామస్తులు ఎట్టకేలకు ఆ కిడ్నాపర్ ని పట్టుకున్నారని తెలుస్తుంది. పిల్లాడిని పట్టుకునే క్రమంలో తీవ్ర గాయాలు కూడా అయ్యాయని తెలుస్తుంది గ్రామస్తులకు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
వరలక్ష్మి, అనాజ్పురం గ్రామంలో కిడ్నాపర్ గంటపాటు హల్చల్ చేశారు. ఒక ఇంట్లో దూరినటువంటి కిడ్నాపర్ అక్కడ చిన్న పిల్లాన్ని ఎత్తుకునే ఎత్తుకెళ్లే ప్రయత్నం చేయగా అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు, కుటుంబ సభ్యులు ఒక్కసారిగా ఆ కేకలు వేశారు. దీంతో అప్రమత్తమైనటువంటి ఆ గ్రామస్తు ఆ గ్రామస్తులను చూసి అక్కడ కిడ్నాపర్ పారిపోయే ప్రయత్నం చేసి ఒక ఫామ్ హౌస్ లో దూరాడు. దీంతో ఫామ్ హౌస్ ను ఆ గ్రామస్తులు మొత్తం చుట్టుముట్టినటువంటి నేపథ్యంలో గ్రామస్తులపై ఒక మారణాయుధంతో కూడా దాడికి చేసేటువంటి ప్రయత్నం అయితే చేశారు. ఒక్కసారిగా గ్రామస్తులు ఆ ఎక్కువ సంఖ్యలో గుమిగూడడంతో కూడా ఆ కిడ్నాపర్ ఎటు వెళ్ళలేక కూడా గ్రామస్తుల చేతికి చిక్కారు. దీంతో పోలీసులకు సమాచారం అందించినటువంటి ఆ గ్రామస్తులు ఆ కిడ్నాపర్ ను పోలీసులకు అప్పచెప్పడం జరిగింది. అతను మాట్లాడుతున్నటువంటి భాష ప్రకారం ఒడిశా రాష్ట్రానికి చెందినట్టుగా ఆ కిడ్నాపర్ ని గుర్తించారు. ఇప్పటికే పోలీసులు కిడ్నాపర్ ను అదుపులో తీసుకొని కూడా విచారణ చేపడతా ఉన్నారు. అయితే అదే ప్రాంతానికి సంబంధించి గత కొద్ది రోజుల క్రితం కూడా కిడ్నాపర్లు హల్చల్ చేశారు. ఆ పిల్లల్ని ఎత్తుకెళ్లేందుకు కూడా యత్నించారని కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు అయితే ఆ చెప్తా ఉన్నారు. ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఒడిశా, బీహార్ సంబంధించినటువంటి రాష్ట్రాలకు చెందినటువంటి ముఠా తమ గ్రామ సమీపంలో సంచరిస్తుందని కూడా ఆ అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు అయితే చెప్తున్నటువంటి నేపథ్యంలో ఇంకా ఎంతమంది వచ్చారు, కిడ్నాపర్ సంబంధించి ఇంకా ఎంతమంది సంచారం చేస్తున్నారు అనేటువంటి ఆ విషయంపై కూడా పోలీసులు అయితే ఆరా తీస్తున్నారు. ఇటు పోలీసులు కూడా ఇటు గ్రామస్తులకు తగు సూచనలు, హెచ్చరికలు కూడా జారీ చేస్తా ఉన్నారు. చిన్నపిల్లలను ఒంటరిగా బయటకు పంప పంపించొద్దని, పిల్లల పట్ల చాలా అప్రమత్తంగా ఉండాలని కూడా పోలీసులు కూడా హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ కిడ్నాపర్ ఎక్కడి నుంచి వచ్చారు, ఈ కిడ్నాపర్ మీద గతంలో ఏమైనా కేసులు ఉన్నాయనే అనే కోణంలో పోలీసులు అయితే ఆ దర్యాప్తు చేస్తా ఉన్నారు. Varalakshmi.
Right Kiran, thank you.